ఓంనమశ్శివాయ. శ్రీ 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 జగద్గురు సనారీ అవధూతల స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు హైమ. నేను స్వామివారి అన్నపూర్ణమ్మ తరఫున ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశానండి. చేశాను అనే కన్నా చేయించారు అని చెప్పాలి. మా వారైతే నువ్వు యూట్యూబ్ ఎలాగో చేస్తూ ఉంటావు కదా, మన ఆలయానికి సంబంధించి మన కమిటీ తరఫున ఒక ఛానల్ అయితే క్రియేట్ చేయు అని చెప్పారు. సరే అని చెప్పి మేము నేమ్ ఏం పెట్టాలి, చాలా షార్ట్కట్లో నేమ్ అయితే మేము సెలెక్ట్ చేసామన్నమాట. మరి లెంతీగా యూట్యూబ్కి ఛానల్కి నేమ్ పెట్టకూడదు, అందుకని చాలా షార్ట్కట్లోన శ్రీ సనారీ అన్నపూర్ణమ్మ మఠం.
One. Very good. One.
Vishwanatha జై, జై విశ్వనాథ జై, అన్నపూర్ణమాంబ జై.
Okay.
జై విశ్వనాథ జై, అన్నపూర్ణమాంబ జై. ఫస్ట్ పూజ అయితే 6, 6:30 లోపుగా అయిపోతుందండి ఇక్కడ డైలీ కూడాను. పౌర్ణమి రోజు అయితే ఇంకా త్వరగా అయిపోతుందన్నమాట పూజ. ఇకపోతే పండగలప్పుడైతే ఇంకా త్వరగా అయిపోతుంది. మామూలు డేస్ అయితేనే మనకి 6 అలా అవుతుందన్నమాట. ఆ తర్వాత నేనైతే శివరాత్రి రోజు ఈ పిండి దీపాలు తయారు చేసుకొని ఆ తర్వాత సనారివారి ఆలయానికి వెళ్ళి అభిషేకాలు కానీ పూజలు కానీ అన్నీ చేసుకొని వచ్చేస్తామన్నమాట. ఇక్కడ ఈరోజు ఇక్కడ శివరాత్రి చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అందరికీ ఆల్రెడీ తెలుసు. ఈ వీడియో ఇంకా దూరంగా ఉండే వాళ్ళు తెలియని వాళ్ళు చూస్తారని అయితే ఇలాగా నేనైతే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఆలయానికి ఇలా వెళ్ళాను అనమాట. చూసేయండి.
మీరేనా? అయిపోయింది అయిపోయింది. బాగున్నావా? చాలా రోజులకి. సరే సరే పట్టుకుంటాను. మీరు కదా నవ్వాలి, వీడియో తీస్తుంది మీకైతే.
ఆలయంలో పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. చూసారు కదా! ఇప్పుడు ధ్యాన మందిరానికి తీసుకుని వెళ్తున్నా చూడండి. ఈయన మా కమిటీ పెద్ద టేక్ ప్రసాద్ గారండి. ఇక్కడైతే రీసెంట్గా ఒక దాత ధ్యాన మందిరం కట్టించారనమాట. నిర్మాణదాత శ్రీమతి అండ్ శ్రీ హనుమంతు తమ్మారావు దంపతులు, మఠం అభివృద్ధి కమిటీ పాలకొండ వారి పర్యవేక్షణలో నిర్మాణం జరిగింది. స్వామివారి ధ్యాన మందిరం కూడా మొత్తం చూపిస్తాను. దానికి ముందుగా అయితే నేను ఒక విషయం చెప్పాలి.
మళ్ళీ
ఇక్కడ ప్రతి ఏడాది అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుందండి. భక్తులు చాలామంది ఇక్కడికి వచ్చి స్వామివారి ప్రసాదాన్ని ఆరగించి వెళ్తారు. చూసారు కదా ఎంత మంచిగా అయితే ఇక్కడ కార్యక్రమం ఎంత ఘనంగా జరుగుతుందో. అందరూ కూడాను చాలా ఆనందంగా చేస్తారండి. అదేంటో తెలీదు, స్వామి అలా చేయించుకుంటారని చెప్పాలి. చూడండి, ఇదే ధ్యాన మందిరం అన్నమాట. ఇంతవరకు అయితే అయ్యింది ధ్యాన మందిరం. ఇంకా బాత్రూమ్స్ అవి కూడా కట్టించాలి, రూమ్స్ కూడా కట్టించాలి అనుకుంటున్నారు.
ఉమాన్యా, అన్యా,
చాలామంది దాతలైతే ముందుకు వస్తున్నారు. ఇక మీదట ధ్యాన మందిరం తర్వాత జరిగే ప్రతి కార్యక్రమం కూడా ఏది ఆగకుండా మంచిగా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ జరగాలి.
హాయ్ హాయ్ చెప్పండి.
దూరం నుంచి వస్తున్న భక్తులందరికీ కూడాను ఇక్కడ వసతి సదుపాయం చాలా మంచిగా జరిపించాలని అనుకుంటున్నాం. కమిటీ వాళ్ళు శివరాత్రి తర్వాత ఇక్కడ బాత్రూమ్స్, నెక్స్ట్ స్నానానికి అన్నిటికీ కూడా డ్రెస్సింగ్ రూమ్ అన్నిటికీ కూడా ఏ లోటు లేకుండా మంచిగా ఇక్కడ సెట్ చేయాలనుకుంటున్నారు.
యూట్యూబ్లో పెడదాం, పెడదామా?
కార్తీక మాసంలో చాలామంది భక్తులు వస్తుంటారు. నెక్స్ట్ ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. నెక్స్ట్ జన్మదిన కార్యక్రమాలు జరుగుతాయి కదా! వీటన్నింటికి కూడాను దూరం నుంచి ఉన్న భక్తులు కూడా వచ్చి అటెండ్ అవ్వచ్చు. ఎందుకంటే ఫ్యూచర్‌లో ఇంకా చాలా డెవలప్ అవ్వాల్సి ఉంది.
ఇదిగో అసలు ప్రసాదం యూట్యూబ్ వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
నెక్స్ట్ భక్తులంతా వస్తారు కదండి, వారందరికీ ఇక్కడ స్నానపాన సదుపాయాలతో పాటుగా భోజన సదుపాయం కూడా చేయాలని ఉంది. అది కూడా తప్పకుండా చాలా బాగా జరుగుతుంది.
అందరూ ప్రసాదమే.
ఇకపై అయితే ఆగేదేమీ లేదు. ముందుకి అంతా మంచే జరుగుతుంది, వెళ్తుందనమాట.
ఆహా!
ఇక్కడ కమిటీ తరఫున అందరూ కూడాను మంచిగా అయితే ముందుకి వస్తున్నారండి. ఇంకా కూడాను చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ స్వామివారి పుణ్యకార్యంలోన ప్రతి ఒక్కరూ అర్హులే.
అన్నయ్య నువ్వు గాబర పడకు, బోల్ టైం ఉంది పర్లే. మాయ గారు అంత చెయ్యు.
తీస్తారు.
ఇక్కడ అమ్మా నాన్న మహిమ కూడా ఉందండి. అన్నపూర్ణమ్మ అన్నదానం అంటే అసలు మామూలుగా జరుగుతుందా చెప్పండి? 200 కేజీల పులిహోరనైతే వండారు. నేను అనుకున్నాను అది సరిపోదేమో, మళ్ళీ ఇంకోసారి వండారేమో అనుకున్నాను. నేను అడిగానన్నమాట, మళ్ళీ ఏమైనా వండారా అంటే, లేదమ్మా అదే సరిపోయింది అన్నారు.
ఆ!
అదేంటి అలా అంటే, లేదు అనేసి భక్తులు వస్తూ ఉంటే వడ్డిస్తూ ఉంటే నిజంగా అక్షయ పాత్ర అండి.
ఒకసారి ఎంట్రన్స్ ఇచ్చేయాలి. ఓకే.
7000 మందికి భోజనం చాలా రద్దీగా జరుగుతుంది ఇక్కడ.
అంటే
1 గంట నుంచి 4, మధ్యాహ్నం 4 వరకు అయితే జనాలు రద్దీ అలానే ఉంటుందన్నమాట.
బాబు స్కూల్‌కి వెళ్ళిపోయి 10th కదా!
అది కూడా నేను తప్పకుండా చూపిస్తాను సెకండ్ వీడియోలోన. నెక్స్ట్ కుంకుమ పూజలు అవి కూడా జరుగుతుంటాయి. నెక్స్ట్ ఈవినింగ్ అయితే స్వామివారి పల్లకి ఊరేగింపు కూడా జరుగుతుంది. పార్ట్ 2లో తప్పకుండా ఆ వీడియోస్ చూపిస్తాను. అవి కూడా నేను తీసాను. లెంత్ ఎక్కువ అవుతుందని వీడియో అయితే కొంచెం తగ్గించాను అనమాట. ఇదిగోండి పులిహోర అయితే 200 కేజీల పులిహోర అంట. నేను అనుకున్న 3000 మెంబర్స్కి వస్తుందని నాకు డౌట్ వచ్చి అడిగాను. లేదు అదే సరిపోయింది అనేసరికి నాకు తెలిసి ఇది మిరాకిలే, స్వామివారిది అమ్మది మిరాకిలే.
ఒరే నువ్వు బాగా చదువుతావా? ఎన్ని మార్కులు వస్తున్నాయిరా? మళ్ళీ once more please. One.
ఇకపోతే మా ఛానల్ నేమ్ మా పిల్లలు చెప్తారు వినండి.
Very good. One more.
One more, one more.
అందరూ ఒకేసారి చెప్పాలి, ఇంకొంచెం గట్టిగా. పులిహోర తింటారా?
సరే.
పాటు విశ్వనాథ జయ, అన్నపూర్ణమాంబ జయ అనండి.
జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై. జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై. జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై. చెప్పండి.
జై విశ్వనాథ జై.
ప్లీజ్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
సనారీ అన్నపూర్ణమాంబ మఠం.
<laughs>
అలా మనం తీయలేము, కలిపి అంటే తీసుకోండి.
మీరు ఒకసారి ఇలా పట్టుకోండి, అది రికార్డ్ అవుతుంటుంది. కొంచెం ఇలా బెండ్ చేయాలి, ఇంకొంచెం పైన. సరే.
ధ్యాన మందిరం కట్టించిన దాతని చూపిస్తా అన్నాను కదా, ఈయనేనండి తమ్మారావు గారు.
ఓకే.
ఎప్పటి నుంచో కట్టించాల్సిందే, బట్ కానీ ఆయనకి కూడా వర్క్ వల్ల బిజీ వల్ల అవ్వలేదు. ఇన్నాళ్ళకైతే అయ్యిందనమాట. దేనికైనా టైం రావాలి కదా.
ఓకే.
పర్లేదక్క, వెళ్ళండి, నేను ఎక్కువ పట్టుకోండి పట్టుకోండి.
ఈ ఆలయం డెవలప్మెంట్లోన ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావచ్చండి. మీ పేరు తప్పకుండా ఉంటుంది, రికార్డులో రికార్డ్ అయి ఉంటాయి.
బాహుబలి బాహుబలి బాహుబలి.
మీరు ఏ రకంగా ధన రూపాన కానీ వస్తు రూపాన కానీ ఎలా చేయాలనుకున్నా సరే మీ నేమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ.
శ్రీ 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 సనారీశ్వర అన్నపూర్ణాంబ ధ్యాన మందిరం పాలకొండ నిర్మాణ దాత శ్రీమతి ఎన్ హనుమంతు తమ్మారావు దంపతులు మఠం అభివృద్ధి కమిటీ పాలకొండ వారి పర్యవేక్షణ నిర్మాణం జరిగినది.
ఈ చూసారు కదా, ఇలా అయితే మీ పేరైతే తప్పకుండా రాయించడం జరుగుతుంది. ఆలయం డెవలప్మెంట్లో ఎవరెవరు ఎంతవరకు సహాయం చేశారు, ఏం సహాయం చేశారు, మొత్తం ఇలా అయితే ముందుగా రాయించడం జరుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ పక్కనే అతను ముందు ఇల్లు కొనిపించాడు ఇతను.
హ్మ్.
ఈయన ముగ్గురు సహకరించారు అన్నమాట.
హ్మ్.
ఇది పాడి
ఇక్కడ మార్నింగ్ టిఫిన్ నుంచి స్టార్ట్ అయిందనమాట. దూరం నుంచి కూడా ఈ శివరాత్రి మహోత్సవంలో మేము కూడా వచ్చి ఉంటాం అనుకునేవారు రావచ్చు.
హ్మ్. తీసాను తీసాను.
నెక్స్ట్ ఇయర్ ఆ వసతి సదుపాయం ఇంకా మంచిగా జరుగుతుంది కనుక ఎవరైనా రావచ్చు. అందరికీ కూడా ఆహ్వానం ఉంది, అందరూ ఆహ్వానితులే.
హ్మ్. ఇరా.
చక్కగా ఇక్కడ వచ్చి స్వామివారికి అన్నపూర్ణమ్మకి అభిషేకాన్ని చేసుకున్న తర్వాత టిఫిన్ అంతా చేసిన తర్వాత ఇంకా ఇక్కడ కుంకుమ పూజలు మధ్యాహ్నం 2కి జరుగుతాయి.
ఇదిగో తీసుకో. టికెట్ తీరా.
అందులో కూడా అటెండ్ అవ్వచ్చు. లేదు అనుకుంటే పాలకొండలో చాలా శివాలయాలు ఉన్నాయి, ఫేమస్ అయిన టెంపుల్స్ కూడా ఉన్నాయి.
తమ్ముడు మీరే లేరు. తీసేస్తా. ఎక్కడ?
శ్రీ కోటదుర్గమ్మ టెంపుల్ అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా మీరంతా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత అప్పట్లో ఇదివరకు ఇచ్చిన దాతల పేర్లు అన్నమాట ఇవి.
బాగుంది. హ్యాంగింగ్స్ నేనే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు.
మావయ్య గారి పేరు మీద
మీరు ఎవరైనా సరే ముందుకు వస్తే మీ అందరి నేమ్స్తో సహా ఇక్కడ రికార్డ్ అయి ఉంటాయండి.
స్టార్టింగ్లో అవే రావు.
అన్నయ్య.
సింధో నమస్తే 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 ప్రపన్నాత్మబంధో నమస్తే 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 మహేశ. శశ్వశ్రీగిరిమూర్ధ.
నిన్న తెనాలి నిన్న చేయించారు. అప్పుడు అలా పెట్టేవాళ్ళు, నిన్న చేయించారు.
ఈరోజు లేదా మధ్యాహ్నం 2కు ఉందంట.
ఇదండి ఇంతవరకు అయితే నేను ఇలా వీడియో అయితే షూట్ చేశాను. మధ్యాహ్నం నుంచి అన్నదానం నుంచి కూడా మరొక వీడియో ఉంది, అది కూడా తప్పకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై విశ్వకర్మ, జై గురుదేవ, జై సనారీ అన్నపూర్ణాంబిక.